ఇదేమిట్రారా నేను జైల్లోకి వెళ్ళేటప్పుడు నీరసింహాలే తిరిగి బయటకు వస్తుంటే కూడా అవే నీరసి మహాలు ఏం భూమి పోయారు కదా ఆ పాదం తట్టుకోలేకరా ఉంటాను సార్ తానమ్మా ఎస్పీ గారు నమస్కారం అమ్మా నా పేరు శ్రీనివాసులు ఈ అమ్మాయి మా అమ్మాయి లత కూర్చోండి బాబాయి గారు బాబు తమరు ఎందుకు వచ్చినట్టు సందర్భమో అసందర్భమో తెలీదు శుభకార్యం గురించి అడుగుదామని వచ్చారు అంటే అదే మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి సంబంధం విషయమై పెద్దలు తమరుతో మాట్లాడదామని మీ అబ్బాయి అంటే ఇష్టపడుతుంది మరి మీ అబ్బాయి ఏమంటాడో నాకేం అభ్యంతరం లేదు బాబు గారు మా ఇంట్లో ఏ నిర్ణయం అయినా అందరం కలిసే తీసుకుంటాం మా చిన్నాడు రాజా ఇప్పుడు వస్తాడు జైలు నుంచి నాకు తెలుసమ్మా అందుకే అతను వచ్చేలాగా మనం మనం శుభం అనుకుంటే రాగానే తీపి తినిపించవచ్చు వాడి నోటి నుంచి వచ్చే సమాధానమేమా అందరి నోటికి తీపిికవరు బాబు గారు వచ్చావా నిన్ను గురించే తలుచుకుంటున్నావురా నూరేళ్ళ ఆయుష్ ఎలా ఉన్నావురా ఎస్పి గారు కొంచెం అలా పక్కకు వస్తారా మనం మనం ప్రైవేట్ గా మాట్లాడుకుందాం పోయినా షూర్ అద బాబు ఏంటి తతంగం అంతా అదేమిటి బాబు ఆ మాత్రం తెలీదా నిశ్చితార్థం పోలీస్ వై ఉండి హంతకులతో చేతులు కలిపే నీలాంటి వాడితో వెయ్యం అంటే మా ఇంట్లో మనుషులే కాదు కుక్క కూడా నేను పది ఆమల దూరంలో ఉంచుతుంది నా సంపదకి మీ దరిద్రానికి వంద ఆమల దూరం ఉందని తెలిసి కూడా ఏరి కోరి మీ సంబంధం కోసం ఎందుకు వచ్చానో తెలుసా మీ అన్నయ్య కలెక్టర్ అవుతున్నాడని తెలుసు కలెక్టర్ చేతిలో ఉంటే అడ్డు ఆపు లేకుండా నేరాలు సాగించుకోవచ్చు అనే నీ నీచ బుద్ధి నాకు బాగా తెలుసు నేను ఎంత నీచునో నీకు అర్థమైందిగా ఇప్పుడు నువ్వు ఈ సంబంధానికి అడ్డుపడ్డావనుకో ఏం చేస్తా నేను ఈరోజు జైలు నుంచి వచ్చాను అవసరమైతే పెద్ద నేరం చేసి మళ్ళీ జైలుకి వెళ్ళటానికి రెడీ చూడు బాబు ఎవరైనా కలెక్టర్ అయ్యే ముందు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఎంక్వైరీ చేసి పోలీస్ రిపోర్ట్ పంపాలి చూడు ఇది మీ అన్నయ్య గురించి ఎంక్వైరీ చేసి నన్ను రిపోర్ట్ పంపమని గవర్నమెంట్ నాకు రాసింది లెటర్ నువ్వు చేయని నేరం మీద వేసుకుని మీ అన్నయ్యని ఆ డబ్బుతో చదివించామని నేను ఎంక్వైరీలో తెలుసుకున్నాను మీది చాగమూర్తుల ఫ్యామిలీ అని రాశాను అనుకో మీ అన్నయ్య కలెక్టర్ అవుతాడు కాదు నేరస్తుల ఫ్యామిలీ అని రాశాననుకో బిల్ కలెక్టర్ కూడా కాడు మరి మీ అన్నయ్య కలెక్టర్ కావాలనుకుంటావు ఇంకేం కావాలనుకుంటావు నువ్వే నిర్ణయించుకో నేను వస్తాను లోపల నా కోసం ఎదురు చూస్తుంటాను బాయ్